కాలంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండు పన్నెండు పదమూడు వైశనాలు

వెలుగలం పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు విషయాలు アイスショミーフローストクルーズのような。

アイスショミーフローストトゥーサルマー。

అది నా వాడ నాయకత్ ప్రశంసించాలి జన నాయకత్ ప్రశంసించాలి జై జై ఐసమి ఫ్లోస్ తోడును ప్రవాసని అది కొంచెం చెరియొస్తానండి మామల కనిక సూర్యుని పొలి ఉంటారని నీతిమందులు పే వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ ఇతన పన్నెండు పదమూడు వచ్చినారు